Hi అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో ఈ సమ్మర్లో వాటర్ మిలన్తో Mohabbat ka sharbat ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చాలా చల్లగా టేస్టీగా ఉంటుంది. మరి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానో చూసేయండి. ఇక్కడ నేను హాఫ్ లీటర్ పాలతో అయితే చూపిస్తున్నాను. ముందుగా పాలని స్టవ్ పైన పెట్టుకోండి. అవి మరుగుతున్నప్పుడే నాలుగు టేబుల్ స్పూన్ వరకు పంచదార అయితే వేసుకుంటున్నాను. మీకు ఇంకా స్వీట్ ఎక్కువ కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. పాలు పొంగొచ్చిన తర్వాత కొంచెం సేపు మరిగించి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మరీ ఎక్కువ మరిగిపోనవసరం లేదు. పాలు పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోండి. నేను ఈ షర్బత్లో జెల్లీ కూడా వేసుకుంటున్నానండి. ఈ జెల్లీని ఇన్స్టెంట్గా చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. నేనైతే దీన్ని మెట్రోలో తీసుకున్నాను. డిమార్ట్లో కూడా అవైలబుల్గానే ఉంటుంది. లేదంటే మీరు అగర్ అగర్ యూజ్ చేసి కూడా జెల్లీని ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని అయితే కట్ చేసుకున్నాను. దీని లోపలైతే చిన్నది డోరేమోన్ స్టిక్కర్ అయితే ఉంది. ఇది ఊరికే ఫ్రీ గిఫ్ట్ లాగా అనమాట. అలానే దీంట్లో ఇంకొక ప్యాకెట్ అయితే ఉంటుందండి లోపల. ఈ ప్యాకెట్ని కూడా కట్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకుని దాంట్లోకి ఈ పౌడర్ని అయితే వేసేసుకోండి. వేరొక ప్యాకెట్ కూడా ఉంది కదా, దాన్ని కూడా కట్ చేసి ఇందులోనే వేసేసుకోండి. దీంట్లో మనకి ఫ్లేవర్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి. మనకు నచ్చిన ఫ్లేవర్ మనం తీసుకోవచ్చు. వాటర్ మెలన్కి ఇక్కడ నేను రెడ్ కలర్ సూట్ అవుతుందని రాస్బెర్రీ ఫ్లేవర్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఈ రెండు పౌడర్ని మిక్స్ చేసేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె అయితే పెట్టుకోండి. మనకి ఈ ప్యాకెట్కి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అయితే తీసుకోవాలి. నేనైతే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అయితే కొలిచి తీసుకున్నానండి. దాన్ని ఆ బౌల్లో వేసేసుకుని నీళ్ళని బాగా మరిగించుకోవాలి. నీళ్లు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. దాంట్లో మనం ముందుగానే మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా జెల్లీ పౌడర్ని, వాటిని అయితే వేసేసుకోవాలి. అది వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి మొత్తం అంతా కలిసేలాగా. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో అయితే వేసేసుకుంటున్నాను. చిన్న కప్పులో అయితే తీసుకున్నానండి. మిగిలిందంతా ఒక పెద్ద ప్లేట్లో అయితే వేసేసుకుంటున్నాను. మనం అయితే ఈ వాటర్ మిలన్ షర్బత్కి ఈ ప్లేట్లో అయితే వాడుకుంటాము. ఇలా వెడల్పుగా ఉండే ప్లేట్లో వేసుకోవడం వల్ల చిన్న చిన్న పీసెస్గా అయితే వస్తాయండి. షర్బత్లోకి చిన్న చిన్న పీసెస్లే ఉండాలి, మరీ పెద్దగా ఉంటే బాగుండవు. ఇది కొంచెం సేపు పక్కన పెట్టేసుకుంటే పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇలా జెల్లీలాగా అయితే అయిపోతుందండి. అప్పుడు మనం మనకు నచ్చిన సైజులో ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక నైఫ్ తీసుకుని కట్ చేసుకుంటున్నాను. నిలువుగా అలానే అడ్డంగా కట్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఈ జెల్లీ దొరకకపోతే స్కిప్ చేసేసి కూడా మనం ఈ watermelon sharbat చేసుకోవచ్చు. చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా రావాలి. ఇప్పుడు ఒక పుచ్చకాయ అయితే తీసుకోండి. నేనైతే పెద్ద కాయ అయితే తీసుకున్నాను. దాన్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి. చిన్న ముక్క అయితే తీసుకుంటున్నాను. హాఫ్ లీటర్ పాలకి మనకి చిన్న ముక్క అయితే సరిపోతుంది.
మనకు నచ్చినన్ని పుచ్చకాయ ముక్కలు అయితే వేసుకోవచ్చండి. ఫస్ట్ ఈ పీస్ని పై తొక్క అయితే తీసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీలైనంత చిన్నగా కట్ చేసుకోండి. మనకి నోటికి మరీ పెద్ద పెద్ద ముక్కలు తగులుతున్నట్టు కాకుండా చిన్న చిన్నగా అయితే షర్బత్లో బాగుంటాయి. ఈ పుచ్చకాయ ముక్క మొత్తం ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోండి. ఈ పుచ్చకాయ ముక్కల్లో ఉన్న విత్తనాలన్నీ తీసేసుకోండి. ఒకవేళ మీరు కావాలనుకుంటే ఉంచేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న ముక్కలను కూడా పక్కన పెట్టుకోండి. దీంట్లోకి ఒక స్పూను సబ్జా గింజలు అయితే తీసుకుంటున్నానండి. ఇవి ములిగేంత వరకు వాటర్ వేసుకుని ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకుంటే ఇలా సబ్జా గింజలన్నీ నానిపోతాయి. సమ్మర్లో సబ్జా గింజలు తినడం వల్ల ఒంట్లో వేడి కూడా తగ్గుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పాలు చల్లగా అయిన తర్వాత తీసుకోవాలి. వాటిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న పుచ్చకాయ ముక్కలను అయితే వేసుకోవాలి. అవి వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు దీంట్లోకి రోజ్ సిరప్ అయితే వేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్ కానీ ఫోర్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఈ రోజ్ సిరప్ ఇంట్లో ప్రిపేర్ చేసుకుంది వేసుకోవచ్చు, లేదంటే సిరప్ బాటిల్స్ అయితే ఉంటాయి, అవి కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా జెల్లీ ముక్కల్ని, వాటిని కూడా వేసేసుకోండి. కొన్ని గార్నిషింగ్ కోసం పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వాటన్నింటినీ వేసి ఒకసారి పాలను బాగా కలుపుకోవాలి. మనం నానబెట్టుకున్న సబ్జా గింజలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసుకోండి. ఇలా అన్నీ వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. దాంట్లోకి ఐస్ క్యూబ్స్ కూడా వేసుకుంటున్నాను. ఇలా అన్నీ బాగా కలిపేసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, సమ్మర్లో చల్లచల్లగా ఈ Mohabbat ka sharbat సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎండకి ఒంట్లో ఉన్న వేడి మొత్తం పోతుంది. ఒక్క గ్లాస్ తాగితే చాలు, టమ్మీ ఫుల్ అయిపోతుంది. ఈ సమ్మర్లో చల్లచల్లగా మీరు కూడా ఈ వాటర్మెలన్ షర్బత్ని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.